హైదరాబాద్ని మరో స్థాయికి తీసుకెళ్లే భారీ project Musi river front development. నగరం మధ్యగా ప్రవహించే మూసీ నదిని అందంగా, ఉపయోగకరంగా మార్చే పని ఇప్పుడు వేగమందుకుంది. ప్రభుత్వం ప్లాన్ చేసిందేంటో చాలా సింపుల్గా చెప్పాలంటే, మూసీ నదిని పూర్తిగా శుభ్రపరిచి దాని చుట్టూ ప్రజలకు ఉపయోగపడేలా ఒక లాంగ్ రివర్ ఫ్రంట్ను నిర్మించడం. ఈ ప్రాజెక్టులో భాగంగా సుమారు ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల పొడవునా వాకింగ్ ట్రాక్లు, సైక్లింగ్ మార్గాలు, గ్రీన్ పార్కులు ఏర్పాటు చేయబడతాయి. అలాగే నీటిలో ప్రయాణం కోసం వాటర్ ట్యాక్సీలు, నది దాటేందుకు కొత్త వంతెనలు, నది అందాలను చూడటానికి వ్యూయింగ్ డెక్స్ కూడా ఉండనున్నాయి. ఈ ప్రాజెక్టులో ఒక ముఖ్యమైన పెద్ద పనుంది. అదేంటో తెలుసుకుందాం. మూసీలో కలిసే వంద చెరువులను సుందరీకరించడం. ఈ చెరువులు శుభ్రమైన నీటి ప్రవాహానికి, నది పునరుద్ధరణకు ఎంతో ముఖ్యమైనవి. నగరంలో గ్రీన్ స్ట్రీట్స్ నెట్వర్క్ను కూడా ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. అంటే నది చుట్టూ పచ్చదనం పెరిగి ప్రజలకు నడవటానికి, విశ్రాంతి తీసుకోవడానికి ఇంకా మంచి వాతావరణం కలిగేలా మారుతుంది. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు చివరి త్రైమాసికంలో ప్రభుత్వం మూసీ ప్రాజెక్టు కోసం ఏడు వందల ముప్పై నాలుగు ఎకరాల ప్రభుత్వ భూములను అధికారికంగా ప్రాజెక్ట్ ఏజెన్సీకి బదిలీ చేసింది. దాంతో పనులు ఇంకా వేగంగా సాగనున్నాయి. మూసీ రివర్ ఫ్రంట్ పూర్తయితే హైదరాబాద్కు ఒక కొత్త గుర్తింపు రానుంది. టూరిజం, పర్యావరణం, రవాణా ఇలా మూడింటికి పెద్ద ప్లస్ అవుతుంది. మూసీ ఒకప్పుడు కాలుష్యం చుట్టుముట్టిన నది. రాబోయే సంవత్సరాల్లో హైదరాబాద్కి హృదయంగా మారబోతోంది. మీరు ఎలా భావిస్తున్నారు? మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ నగరాన్ని ఎంతవరకు మార్చగలదు? కామెంట్స్లో చెప్పండి.